ఎట్టకేలకు ఏదైతే తెలంగాణలో జరిగిన ఎస్ఎల్బిసి ఘోర ప్రమాదం ఉందో అందులో ఎట్టకేలకు మనుషుల ఆనవాళ్ళు అయితే గుర్తించడం అయితే జరిగిందనమాట. చాలా రోజుల తర్వాత మనుషులకు సంబంధించిన ఆనవాళ్ళను అయితే గుర్తించడం అయితే జరిగింది ఆ టన్నెల్లోని. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నాగర్ కర్నూలు జిల్లాలో కూలిన ఎస్ఎల్బిసి టన్నెల్లో సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. సొరంగంలో గల్లంతైన వారిని గుర్తించడంలో కొంత పురోగతి అయితే లభించింది. ప్రమాదం జరిగిన వంద మీటర్ల దూరంలో డి టూ పాయింట్లో మనుషుల ఆనవాళ్లను కేరళ జాగిలాలు అయితే గుర్తించినట్లు సమాచారం. ఆ ప్రాంతంలో సిబ్బంది జాగ్రత్తగా మట్టిని తొలగిస్తూ ఉన్నారు. గల్లంతైన వారిలో కొందరిని నేడు సాయంత్రానికి గుర్తించే అవకాశం అయితే ఉంది. ఆనవాళ్లు లభించడాన్ని ఇంకా అధికారులు అయితే ధృవీకరించలేదు, కానీ ఆనవాళ్ళు అయితే లభించినాయి అని చెప్పేసి చెప్తున్నారనమాట. సాయంత్రం కల్లా వీరిని అయితే కొంతమందిని బయటికి తీసుకొచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి తెలంగాణలో జరిగిన పెను ప్రమాదం దేశంలోనే దేశాన్నే కలకలం అయితే సృష్టించిందనమాట ఈ సంఘటన. మొత్తంగా ఇన్ని రోజుల తర్వాత వీరిని అయితే గుర్తించడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.